సమయం దగ్గర పడుతుంది, మరికొద్దిసేపట్లో సినిమా మొదలవబోతోంది. ఈ నేపథ్యంలో అభిమానులందరూ థియేటర్స్ దగ్గరికి చేరుకున్నారు ప్రీమియర్స్ చూడడానికి. ఎవరు వచ్చినా ఎంతమంది వచ్చినా మెగాస్టార్ తర్వాతే, ఆయనకి ఏజ్తో సంబంధం లేదు, ఆయన ఎప్పుడు యంగే అంటూ మాట్లాడుతున్నారు. మరోవైపు Hyderabad లో కూడా చాలా హడావుడి కనిపిస్తుంది, థియేటర్స్ దగ్గర చాలా సందడి కనిపిస్తుంది. సో Hyderabad లో సంధ్య థియేటర్ మనందరికీ తెలుసు, ఏ సినిమా రిలీజ్ అయినా సంధ్య థియేటర్ దగ్గరికి హీరోలు వెళ్తూ ఉంటారు, అది ఒక పెద్ద సెంటిమెంట్. సో సంధ్య థియేటర్ దగ్గర జనం ఎలా ఉన్నారు, అక్కడ మెగాస్టార్ ఫ్యాన్స్ ఎలా ఉన్నారు, అక్కడ సందడి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. పవన్ జాయిన్ అవుతున్నారు మా ప్రతినిధి. పవన్, మీరు సంధ్య థియేటర్ దగ్గర ఉన్నారు, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి, ఫ్యాన్స్ హంగామా ఎలా ఉంది?
ఎస్, మన శంకర వరప్రసాద్ సినిమా కోసం ప్రీమియర్ కోసం ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తా ఉన్నారు. మనం చూస్తాను భారీ కట్అవుట్ ని పెట్టి ఒక పూల దండని వేసి మరి అభిమానులు అయితే వారి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. 9:45 ఇక్కడ సంధ్యా థియేటర్ లో ప్రీమియర్ షో పడబోతున్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడా ముందుగానే వచ్చి ఎదురు చూస్తా ఉన్నారు. మరి ఎంతో మంది అభిమానులు ఇక్కడ మన కోసం ఎదురు చూస్తా ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేస్తూ వారందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ చేరుకున్నారు. బ్రదర్, ఏంటి మరి టీ షర్ట్స్ సహా వచ్చేసారు, శంకర్ ఏం చెప్తారు మన శంకర వరప్రసాద్ గురించి?
సార్, నేను ముంబై నుంచి వచ్చాను సినిమా చూడడానికి.
ఓకే
అంటే మేము కలర్ ఫ్యాన్స్ అనమాట. ముందు చిన్నప్పటి నుండి chiranjeevi చూసి ఆదర్శం తీసుకొని ప్రతి విషయంలో, అంటే అతను ఒక సినిమాల పరంగా కాదు, మా జీవితంలో మా లైఫ్ స్టైల్లో ఒక రోల్ మోడల్ అతను. ఆ ఉద్దేశం మీద మేము ప్రతి సినిమాకి మా ఊర్లో చేస్తాం, పలాసలో ఓపెనింగ్కి వెళ్తాము. అలాంటిది మేము కొత్తగా నేను ముంబైలో జాబ్ చేస్తున్నాను. అలాంటిది Hyderabad లో ఫస్ట్ సారి ఎలాగ ఉంటుందని ఫస్ట్ టైం Hyderabad లో చూడడానికి వచ్చాము. మొత్తము అన్ని షోలకి రేపు ఎల్లుండి 3 రోజులు మొత్తం పండగ అంతా ఇక్కడ Hyderabad లో చేసుకోవడానికి వచ్చాము సినిమా చూడడానికి.
ఓకే,
మా ఫ్రెండ్ మాత్రం
ఏం టీ షర్ట్లు కూడా మొత్తం ప్రింట్ ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూపించండి మీ టీ షర్ట్లు ఒకసారిగా.
చూడండి.
ఒక్కసారి చూసుకోవచ్చు అభిమానులు వారి టీ షర్ట్లు బాస్ స్వాగ్ తో టీ షర్ట్ తో ఒక్కసారిగా వారి అభిమానం చాటుకుంటా ఉన్నారు. ఒక జేమ్స్ బాండ్ లుక్ లో chiranjeevi ఒక లుక్ ని వారు ప్రింట్ చేసుకోవడం జరిగింది. బ్రదర్, ఏంటి మరి టీ షర్ట్స్ తో మరి chiranjeevi గారు రిప్రజెంట్ చేస్తా ఉన్నారు, ఎలా ఉండబోతుంది సినిమా?
సినిమా అంటే ఆల్రెడీ వైబ్ వచ్చేసింది, హిట్ వైబ్. మాకు సినిమా హిట్తో టాక్ లేదండి, మాకు సినిమా chiranjeevi గారిని చూడాలి స్క్రీన్ మీద అంతే.
ఓకే ఓకే
మేము వచ్చింది మాది కూడా పలాసే, కానీ చిత్తూరు నుంచి వచ్చాను. నేను ఒక ఎంప్లాయీని. ఇక్కడ వైబు, Hyderabad లో వైబ్ మేము చూడలేదు ఎప్పుడు. ఆ వైబ్ చూడడానికి ఈ ప్రింట్ చేసుకొని మా వాడు ఇక్కడ నాసిక్ నుంచి ఈ ప్రింట్ చేయించుకొని వచ్చాడు. మాకంటే ఓన్లీ chiranjeevi గారిని చూడటమే, మిగతా సినిమాలు మాకు సంబంధం లేదు.
ఓకే.
ఓన్లీ chiranjeevi గారు స్క్రీన్ మీద కనిపిస్తే చాలు. ఆయనలో పొటాన్షియాలిటీ ఉంది. మన తెలుగు దర్శక నిర్మాతలు కానీ వాళ్ళకి అంత ఇది లేదు. chiranjeevi ని ఏ విధంగా యూటిలైజ్ చేసుకోవాలనే విషయం మన దర్శకులు తెలియలేకపోతుంది. ఆయనలో ఉంది. ఆయనకి 100 సంవత్సరాలైనా అదే జోష్ ఉంటుంది. ఆయన చెయ్యి కూడా యాక్టింగ్ చేస్తుంది, ఆయన వేలు చేస్తుంది, ఆయన హెడ్ చేస్తుంది, ఆయన ముఖ కవలికలు కూడా యాక్టింగ్ చేయాలి. కానీ మన దర్శకులు ఎక్కడా సత్తా ఉంది లేదు. ఆ దర్శకులు రావాలి.
ఇప్పుడు డైరెక్షన్ లో ఎలా ఉండబోతుంది సినిమాతో?
ఆయన ఒక్కడే
మరి మాస్ మొత్తం వింటేజ్ chiranjeevi తీసుకురాబోతా ఉన్నారు. మరి ఈ పోస్టర్లు కానీ గెటప్ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది?
అదే ఆ గెటప్ వింటేజ్ chiranjeevi ఇప్పుడు కనిపిస్తున్నారంటే ఆయనకి తెలుసు పల్సు, chiranjeevi గారు పల్సు అనిల్ రావిపూడి ఒక్కడికే తెలుసు, మిగతా వాళ్ళందరూ ప్యాన్ డైరెక్టర్లు అవుతున్నారు. ఎందుకంటే chiranjeevi గారిని ఆ లెవెల్లో నిలబెట్టాలి. ఆ లెవెల్లో నిలబడితే నీకు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఆయన ఆద్యుడు కదా. ఇప్పుడు ప్రస్తుతానికి chiranjeevi ఆద్యుడు. అలాంటి వ్యక్తిని నిలబెట్టకుండా మీరు ప్యాన్ డైరెక్టర్లు అది చేస్తే కాదు కదా. chiranjeevi గారిని పొటాన్షియల్ బయటికి తీయండి, లాగండి, ఆయన ఆ స్థాయిలో పెట్టాలి. ఆయన 70 years కాబట్టి ఇంకా ఆయనకి ఇంకా మనం ముందుకు తీసుకెళ్ళి ఇంకా జెన్జీ అంటారు.
పవన్, మీరు మాట్లాడుతూ ఉండండి. I just come back again. Anindra కూడా మనతో జాయిన్ అవుతున్నారు. శ్రీరాములు థియేటర్ దగ్గర నుంచి అనింద్ర కూడా వస్తున్నారు. పక్క పవన్ మాట్లాడుతూ ఉంటారు. ఈలోగా అనింద్రతో మనం ఒకసారి మాట్లాడదాం. అనింద్ర, మీరు శ్రీరాములు థియేటర్ దగ్గర ఉన్నారు. అక్కడ సందడి ఏ విధంగా ఉంది? మెగాస్టార్ అభిమానుల సందడి?
ఎస్ నందు, ఇప్పటికే అభిమానులందరూ కూడా థియేటర్ దగ్గరికి చేరుకున్నారు. మొత్తం కూడా చాలా ఈగర్లీ ఎక్సైటెడ్ ఉన్నారు. సో మరికొద్ది సేపట్లో ప్రీమియర్ షో పడబోతుంది. ఇక్కడికి ఫ్యాన్స్ టికెట్స్ బుక్ చేసుకున్నారు. కొంతమంది ఇక్కడికి వచ్చి టికెట్స్ బుకింగ్ కౌంటర్లో కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో ఇక్కడ కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మా నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము విజయవాడ నుంచి వచ్చాము.
విజయవాడ నుంచి.
ఆ!
ఓకే, chiranjeevi గారు అభిమాన, ప్రీమియర్ షోకి వచ్చారు.
అవునండి. అవును.
ఎవ్రీ షో అంటే ఎవ్రీ సినిమా ప్రీమియర్ షోకి వస్తారా?
మాకు చూస్తాను.
ఓకే, ఎలా అనిపించింది ట్రైలర్? అది ట్రైలర్ చూసారా?
చూడలే ఇంకా చూస్తాను. ఇంకా చూడలేదు, చూస్తా.
అవునా?
హ్మ్.
డైరెక్టర్ అనిల్ రావిపూడి ఫ్యామిలీ సినిమాలు తీస్తుంటారు ఎక్కువ.
అవును కదా!
లాస్ట్ టైం సంక్రాంతికి వస్తున్నాం.
అవును.
సో ఇప్పుడు ఎలా ఉండబోతుంది అంటున్నారు? ఫ్యామిలీ సబ్జెక్ట్ చేశారు.
అంతా బానే ఉంటదనుకుంటున్నాం మేము మరి.
ఓకే, ఫ్యామిలీ మొత్తం వచ్చారా?
వచ్చాం.
అంటే టికెట్ కూడా కొంచెం 600 అది, మరి ఫ్యామిలీ మొత్తం ఏమైనా ఇబ్బంది?
మా బాబున్నాడుగా అందుకని.
ఆహా, ఓకే రైట్. ఎస్, ఇక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా పాలాభిషేకాలు చేస్తున్న విజువల్ మీరు చూడొచ్చు. ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ పూలతో పాలతో chiranjeevi గారికి ఇక్కడ మొత్తం కూడా ఫ్యాన్స్ అభిమానులు వాళ్ళ అభిమానాన్ని రిలీజ్కి ముందే ప్రీమియర్ షో ఇంకొద్ది సేపట్లో పడుతుందనంగా ఫ్యాన్స్ అందరూ కూడా ఇక్కడ సో పాలాభిషేకాలతో ఇక్కడ రచ్చ చేస్తున్న విజువల్స్ మీరు లైవ్లో చూడొచ్చు. సో కొబ్బరికాయ కూడా కొడుతున్నారు. సో ఇక్కడ ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం ఏ స్థాయిలో ఉందనేది మనం ఇక్కడ చూడొచ్చు లైవ్లో.
గురు మేము పాలు పోతాం, మమ్మల్ని కవర్ చేయి.
పోయి మళ్ళా
వాళ్ళని.
వస్తుంది.
సడన్గా వచ్చి కొడతాం, ఆగు.
ఎస్, ఇక్కడ ఫ్యాన్స్ అందరూ కూడా దిష్టి తీసి కొబ్బరికాయ కొడుతున్న విజువల్. సో ఒక్కసారి లైవ్ లో చూడొచ్చు ఫ్యాన్స్ ఎంత ఎంత హంగామా చేస్తున్నారు, ఏ స్థాయిలో వీళ్ళ అభిమానం ఉంది అనేది. సో ఇక్కడ హుక్ స్టెప్ కూడా అభిమానులు వాళ్ళ స్టెప్ తో అలరిస్తున్నారు. ఒకసారి లైవ్ లో చూడొచ్చు. Hook step, hook step.
జై మెగాస్టార్, జై chiranjeevi, జై రామ్ చరణ్ అన్నయ్య.
Okay, so ఎట్లా అనిపిస్తుంది మొత్తం సెలబ్రేట్ చేసుకో,
ఎట్లా అనిపిస్తుంది అరుపులు. రామ్ చరణ్ అన్నయ్య అంటే మహాప్రాణం. ప్రాణమేంది? పోయిన సంవత్సరం కరెక్ట్ జనవరి 10కి దద్దరిల్లిపోయింది వరంగల్ గేమ్ చేంజర్కు. ఈసారి పెద్దికి దుమ్ము దులుపుగా నోట్లో ఇట్లా పొగెళ్తుంది, చేతిలో బ్యాట్ ఉంటుంది, పక్కకు ఈ అమ్మాయి ఉంటుంది. మనమంతా మెగా ఫ్యామిలీ. జై పవర్ స్టార్, జై మెగాస్టార్, జై రామ్ చరణ్. సినిమా బాగుంటుందన్న, అందరు ఎంజాయ్ చేయండి, సూపర్. అంతే ఇక మనకి నోరు ఇప్పుడే పోతే అక్కడ థియేటర్లో గట్టిగా ఉర్రలేము. ఓకే అన్న.
చెప్పు. నాకు ప్రభాస్ అంటే చాలా ఇష్టము, కానీ chiranjeevi స్టెప్పులు అంటే చాలా మైండ్ గ్లో అవుతుంది నాకు. చాలా ఇష్టం chiranjeevi స్టెప్పులు అంటే, చాలా ఇష్టం, చాలా ఇష్టం. ఆయన స్టెప్పులు అన్న, ఆయన అన్న చాలా ఇష్టము, ఆయన ఫ్యామిలీ అన్న చాలా ఇష్టం నాకు. చాలా
ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఇప్పుడు మనిషి?
చాలా బాగుంటుంది అనుకుంటున్నా. మూవీ ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ స్టెప్పులు మాత్రం అదరగొట్టేస్తారు అనమాట. స్టెప్పులకే నేను ఫిదా అనమాట. స్టెప్పులు బాగుంటాయి.
రైట్, సో ఇక్కడ అకీరానందన్ కూడా ఇక్కడ పాలాభిషేకం చేస్తున్నారు. సో ఫ్యాన్స్ నిజంగా వాళ్ళ అభిమానాన్ని ఏ స్థాయిలో చూపిస్తున్నారంటే, సో మూవీకి సంబంధించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ కానీ, ప్రీమియర్ షో పడుతుంది అనగా వాళ్ళు వచ్చి చేసే హంగామా కానీ, సినిమాకి ముందే అంటే ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక కిక్ ఇచ్చేలాగా అనిపిస్తూ ఉంటుంది. ప్రతి సంక్రాంతికి, ప్రతి పండక్కి ఇట్లా వాళ్ళు అభిమానించే హీరోలు ఇట్లా సినిమాలు రిలీజ్ చేస్తే నిజంగా ఒక పండగ లాంటి సెలబ్రేషన్, పండక్కి ముందుగానే ఇట్లా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారు. సో వీళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
Chiranjeevi megastar, Chiranjeevi megastar. ఆడవడన్నా ఈడవడన్నా, ఆడవడన్నా ఈడవడన్నా, ఆడవడన్నా ఈడవడన్నా. Star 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 star. ఆడవడన్నా వీడవడన్నా, వాడవడన్నా వీడవడన్నా. Star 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 star. బాసులకే boss, బాసులకే boss, బాసులకే boss. అదవరా మన మెగా బాసు.
సో చూస్తున్నాం మెగాస్టార్ అక్కడ ఉన్నటువంటి ఆ బ్యానర్స్ కి లేదంటే ఆ కట్అవుట్స్ కి పాలాభిషేకాలు చేస్తున్నారు. పూలతో ఇప్పటికే దండలు వేశారు. అకీరానందన్ ఫోటోలకు కూడా అక్కడ పాలాభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రామ్ చరణ్ ఫొటోస్ కనిపిస్తున్నాయి, పవన్ కళ్యాణ్ ఫొటోస్ కనిపిస్తున్నాయి, పవర్ స్టార్ ఫోటోలు కనిపిస్తున్నాయి, మెగాస్టార్ ఫోటోలు కనిపిస్తున్నాయి. వాటితో పాటు అకీరానందన్ ఫొటోస్ కూడా అక్కడ పెట్టి పాలాభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మన శంకర వరప్రసాద్ సినిమాకి సంబంధించిన బజ్ని ఆర్టీవీ మీకు మినిట్ టు మినిట్ అప్డేట్స్ అందిస్తుంది. అలాగే ప్రీమియర్ షోస్ మొదలైన తర్వాత ఎవ్రీ మినిట్ మీకు సినిమా ఎలా ఉంది, లోపల ఫ్యాన్స్ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, అలాగే హైలైట్ సీన్స్ ఎలా ఉండబోతున్నాయి, లోపల ఫ్యాన్స్ ఎక్కడెక్కడ క్లాప్స్ కొడుతున్నారు, ఎక్కడెక్కడ విజిల్స్ కొడుతున్నారు, ఎలా ఊగిపోతున్నారు పూనకాలతో అనేది మేము ఎవ్రీ మినిట్ మీకు అప్డేట్స్ అందిస్తూనే ఉంటాం.